కూల్చివేత గుండెకోత, తెల్లారక ముందే బస్తీలపై బుల్డోజర్లతో hydra దాడి. పండుగ పూట పేదల ఇండ్ల కూల్చివేత, సర్కార్పై దుమ్మెత్తి పోసిన బాధితులు, చంటి పిల్లలతో వర్షంలోనే కుటుంబాలు, కండ్ల ముందే గూడు చెదిరిన పేదలు, కిరోసిన్తో పలువురి ఆత్మహత్య యత్నం, కనికరం లేని congress సర్కార్ కేటీఆర్, గంటల వ్యవధిలోనే రోడ్డు పాలైన బతుకులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చావే శరణ్యం, ఆదివారం తెల్లవారుజామున hydra అధికారులు తమ ఇండ్లను కూల్చివేయడంతో తమకు చావే శరణ్యం అంటూ ఒంటిపై కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యకు యత్నించిన బాధితులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఘోరమైన పరిస్థితులు, దారుణమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఇక చూడొచ్చు మనం, నిన్న చూసినామా దాదాపు ఈ వీడియోలన్నీ చూసినాం, వరద బాధితుల ఆవేదనంతా నిన్న చూసినాం మనం. కేసీఆర్ telangana తెస్తే నువ్వు కూలుస్తున్నావు, కేసీఆర్ ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై రోజుల్లో నిరాహార దీక్ష చేసి telangana తెస్తే నువ్వేం చేసావయ్యా? మాలాంటోళ్ళ ఇండ్లు కడుపులు కొట్టడానికి వచ్చావు, ఏదైనా మంచి పని చేసి శభాష్ అనిపించుకోవాలి, అంతేగాని ఇలా పేదల ఇండ్లపై పడతావా? మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని కోర్టుకు పోయినాం, కోర్టులు ఎందుకున్నాయి? కేసు కేసు అక్కడుండగానే ఇక్కడ వచ్చి ఎలా కూలుస్తారు? మేమేమి దొంగతనం చేయలేదు, కష్టపడి లోన్లు తెచ్చుకొని ఇండ్లు కట్టుకున్నామని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. ఇక ఈమె కూడా కొన్ని కామెంట్లు, telangana భాషలో బాగానే మాట్లాడతాను, అట్లా మాట్లాడతాను, ఇట్లా మాట్లాడతాను, కానీ జాగా కొనుక్కున్నా అని చెప్పేసి ఎక్కడా చెప్పలేదని చెప్పేసి ఈమె మీద కూడా జాగా కొనుక్కున్నాము అని చెప్పేసి ఎప్పుడు మర్చిపోయిందట ఆమె. అందుకని సెటైర్ల వర్షం, విమర్శల వర్షం కురిపిస్తా ఉన్నారు ఆమె మీద కూడా. రైట్. ఈ సోషల్ మీడియా భూతం అనేది ఒకటి అయిన దానికి కాని దానికి పేటరేగిపోతా ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. అందులో నిజమేంది, అబద్ధమేంది, వాస్తవమేంది, అవాస్తవమేంది అని తెలియకుండా ఘోరమైన కామెంట్లు. ఒకటి గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ మహిళలు నిన్న చాలా బాధ అనుభవించారు. ఇక్కడ వీళ్ళు ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. ఘోరమైన పరిస్థితులు నిన్న చూసినాం. కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు, పట్టించుకున్న పాపం అటిచిపెట్టుర్రిగో. జయభేరికేమో నోటీసులు, పేదలపైకి బుల్డోజర్లు, ఎఫ్టీఎల్ నిర్మాణాల కూల్చివేతలో హైడ్రామా, పద్నాలుగు విల్లాలకు నోటీసులు, పేదలపై బుల్డోజర్లు, నిర్మాణాల కూల్చివేతలో hydra ద్వంద్వ వైఖరి, నోటీసులు లేకుండా కొందరికి ఇచ్చి మరికొందరికి కూల్చివేతల్లో వివక్ష, ప్రజల నుంచి విమర్శల వెల్లువ. కొంతమందికేమో విల్లాలకేమో నోటీసులు ఇస్తారు, ఎట్లా కట్టిర్రు, ఏం కథ, ఏంది, కోర్టుకు పోరి స్టే తెచ్చుకోర్రి అని చెప్పేసి నోటీసులు ఇస్తారు. కానీ పేదలు అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు, అడ్డుకునేటోళ్ళు ఎవ్వరు లేరు అనుకున్న నేపథ్యంలో కూల్చివేతల పర్వానికి దిగుతా ఉన్నారు. ద్వంద్వ వైఖరి ఎందుకు, ద్వంద్వ వైఖరి ఎందుకు, రెండు మూతల పాము లెక్క వ్యవహరించడు ఎందుకు? చేస్తే అందరికి ఒకే విధంగా చేయి. ఇలా గుడిసెలకు, పూరి గుడిసెలకు, అట్లనే రేకులిండ్లకు నోటీసులు లేకుండా బుల్డోజర్లు వాళ్ళ మీదకి పోతాయి, విల్లాలకు మాత్రం ఇలా నోటీసులు ఇస్తారు. దుర్గం చెరువులో వాళ్ళన్న వాళ్ళన్న తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిండ్రు.
ఎందుకు నోటీసులు ఇచ్చిండ్రు? అందరికి ఒకే విధంగా ఉండాలి కదా, అందరికి ఒకే విధానంతో ముంగడికి పోవాలి కదా. ఇలా పద్నాలుగు విల్లాలకు నోటీసులు ఎందుకు ఇచ్చిండ్రు? ఇక్కడ నిరుపేదల ఇళ్ళని ఎందుకు కూలగొట్టిండ్రు? చెప్పాలి. దీనికి సమాధానం ఏం చెప్తుంది hydra? hydra యంత్రాంగం రంగనాథ్ దీనికి సమాధానం ఏం చెప్తారు?